స్థానిక సంస్థల ఎన్నికల మీద కాంగ్రెస్ పార్టీకి ప్లాన్ బి ఏదైనా ఉందా అంటే ఖచ్చితంగా ఉంది కావచ్చు అని అనుకుంటున్నారు జనాలంతా. ఎందుకంటే ఒక ప్రభుత్వం ఎంత డేర్గా ముందుకెళ్తుందంటే ఖచ్చితంగా ఎన్నికలు నిర్వహిస్తుంది కావచ్చు అని చెప్పేసి అయితే అందరూ ఆలోచిస్తున్నారు. రిజర్వేషన్లు కూడా ప్రకటించారు. ఓవైపు అందరూ కూడా తయారవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు supreme court కూడా వేరు కొంతమంది. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న సమయానికి supreme court లో విచారణ జరగబోతోంది. 8వ తారీఖు నాడు హైకోర్టులో తుది తీర్పు రాబోతోంది. సో ఈరోజు supreme court లో అన్డౌటెడ్గా జరిగేది
ఫోన్ కింద
ఏమైంది? ఫోన్ వస్తే నవదీప్ ప్రభాస్ వాడు నవదీప్ గాడు
వైబ్రేట్ అవుతుంది, సైలెంట్.
కాంతి ఏమైతుంది? షూట్ మధ్య లాభాల సంవత్సరం ఏముంది? నీకే పెద్ద హీరోయిన్ ఫోన్ చేస్తా అన్నట్టుగా. సో స్థానిక సంస్థల ఎన్నికల మీద నీలి మేఘాలు కమ్ముకుంటున్నాయా అని చెప్పేసి అందరైతే ఒకవైపు ఆలోచన చేస్తుర్రు. ఈ ఎన్నికలు నిర్వహిస్తారా నిర్వహించరా, రిజర్వేషన్ల అంశం మీద కోర్టు ఏం తీర్పు ఇవ్వబోతుంది, అందరి ఆలోచన కూడా అందరూ కూడా కోర్టు వైపే చూస్తున్నారు. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న సమయానికి supreme court దగ్గర నిర్ణయం రాబోతోంది. 8వ తారీఖు నాడు హైకోర్టులో రాబోతుంది. అయితే విషయం ఏంటంటే supreme court లో ఈరోజే తుది తీర్పు రాకపోవచ్చు, అయితే తాత్కాలికంగా స్టే విధించవచ్చు, లేకపోతే విచారణను వాయిదా వేయచ్చు, ఏదో ఒకటి జరిగే అవకాశం ఉంది supreme court లో. 8వ తారీఖు నాడు హైకోర్టులో ఒక డెసిషన్ వచ్చే అవకాశం ఉంది. మరి ఆ డెసిషన్ ఎలా వచ్చినా కూడా ప్రభుత్వం ప్లాన్ బి తోటి రెడీగా ఉందా? సో రాజ్యాంగ విరుద్ధంగా 50% మించి రిజర్వేషన్లు ఇవ్వద్దు అని చెప్పేసి ఏదైతే రూల్ ఉందో, మరి ఈ జీవో వ్యాలిడ్ కాదు అని చెప్పేసి కనుక కోర్టు చెప్తే పాత జీవో ప్రకారం అంటే పాత రిజర్వేషన్ల ప్రకారమే ఎన్నికలకు పోవాలి. సో అట్లా పోతే కొంత ఆలస్యం అయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా వినపడుతుంది. ఒక వారం ఆలస్యంగా ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి. ఏది ఏమైనా ఈ నెల లోపల ఎన్నికలకు పోతారా, లేదు కోర్టుకు వెళ్ళిన వాళ్ళని బదనాం చేసి లేకపోతే పోయిన వాళ్ళను బండారం బయట పెట్టి ఎన్నికలకు పోవాలనే ఆలోచనతోటే కాంగ్రెస్ పార్టీ ఉందా, ఏం జరగబోతుంది అనేది అయితే ఎదురు చూద్దాం. అయితే ఇక్కడ చాలామంది ఎస్సీ రిజర్వ్ వచ్చిన చోట అండ్ బీసీ రిజర్వ్ వచ్చిన చోట కొంతమంది అనుమానాలు ఉన్నాయి. సో రిజర్వేషన్ల విషయంలో మీకు ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నా, ఒకవేళ supreme court కానీ హైకోర్టు కానీ ఈ రిజర్వేషన్లు నిలిపేయాలని చెప్పేసి నిర్ణయం ప్రకటించిన ఎస్సీ రిజర్వేషన్లకు ఎలాంటి డోకా లేదు. రాసి పెట్టుకోరి, ఎక్కడెక్కడైతే ఎస్సీ రిజర్వేషన్లు వచ్చినాయో, ఎస్సీలకు సంబంధించి ఎస్టీలకు సంబంధించి రిజర్వేషన్లు వచ్చినాయో వాళ్ళకి ఎలాంటి సమస్య లేదు. ఎందుకంటే వాళ్ళ రిజర్వేషన్ మీ రిజర్వేషన్లు పెరగలేదు తగ్గలేదు కాబట్టి మీకు కేటాయించిన సీట్లు అట్లే ఉండే అవకాశం ఉంది. బీసీలకు సంబంధించి రిజర్వేషన్లు మారే అవకాశం అయితే ఉంది. సో అట్లయితే వినబడుతుంది, మరి చూడాలి. 6, 8 తేదీల్లో సుప్రీం హైకోర్టులో బీసీ రిజర్వేషన్ చట్ట సవరణపై విచారణ, కోర్టు తీర్పుల ఆధారంగా వెంటనే స్పందించేందుకు సిద్ధమైన ప్రభుత్వం. ప్రతికూల తీర్పులు వస్తే పాత రిజర్వేషన్ల ప్రకారం వారం ఆలస్యంగా ఎన్నికలట. కొత్తగా షెడ్యూల్ విడుదల చేసి ఎన్నికల నిర్వహణకు పీఆర్ శాఖనైతే ప్రణాళిక రచిస్తోంది. బిల్లులపై రాష్ట్రపతి గవర్నర్ నిర్ణయం తీసుకునేదాకా వేచి చూడాలని ప్లాన్ సి అన్నట్టు. ప్లాన్ ఏనేమో ఇట్లా జీవో, ప్లాన్ బి ఏమో కొంత వారం ఆలస్యంగా రిజర్వేషన్లు మార్చి, ప్లాన్ సి ఏమో ఇక గవర్నర్ ఆమోదం తెలిపేదాకా ఎదురు చూసుడు. ఇక్కడ మీకు క్లియర్గా ఏం జరగబోతుందంటే ఓకే, సో సుప్రీం హైకోర్టులో వ్యతిరేక తీర్పులు వస్తే పాత రిజర్వేషన్ల పద్ధతిలోనే 50% లోబడి ఎన్నికలు నిర్వహించేందుకు కూడా పీఆర్ శాఖ సన్నాహకాలు చేసుకుంటున్నట్టు చెప్తున్నాయి. 2011 జనాభా లెక్కల ఆధారంగా ఎస్టీ ఎస్సీల రిజర్వేషన్లు ఖరారు చేసినందున వాటిని అలాగే ఉంచి గతంలో మాదిరిగా బీసీలకు 23% రిజర్వేషన్ల కల్పనకు మొగ్గు చూపే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రకటించినటువంటి రిజర్వేషన్లు కూడా 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ ఎస్టీల అప్పటి లెక్క ప్రకారమే వాళ్ళకి రిజర్వేషన్లు కేటాయించారు. ఏమున్నా కులగణన ఈ బీసీలకు సంబంధించిన అంశాన్ని కొత్తగా మొన్న ప్రభుత్వం చేసినటువంటి ఈ బీసీల కులగణనకు సంబంధించిన అంశమే లెక్కలకు తీసుకున్నారు. సో గతంలో 2011 జనాభా లెక్కల ప్రకారమే ఎస్సీల రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి ఇక వాళ్ళకు వచ్చిన డోకా ఏం లేదు. ఎస్సీ రిజర్వేషన్లు అట్లనే కొనసాగుతాయి. ఎస్సీ స్థానాలు ఎస్టీ స్థానాలు ఎక్కడ ఉన్నాయో వాళ్ళకి అట్లే కొనసాగుతాయి. మిగతా బీసీల స్థానాలు కూడా ఏమైనా మారే అవకాశం ఉంది. ఎందుకంటే పెరిగినాయి కాబట్టి ఎక్కడ పడితే అక్కడ ఇచ్చేసారు బీసీలకు. కానీ ఇప్పుడు అవి అన్రిజర్వ్ చేయడము లేకపోతే ఓపెన్ కేటగిరీ చేయడం ఇట్లా రకరకాలుగా మారే అవకాశం ఉంది. సో గతంలో మాదిరిగా బీసీలకు 23% రిజర్వేషన్ల కల్పనకు మొగ్గు చూపే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. అసెంబ్లీ ఓటర్ల జాబితాల ఆధారంగా గ్రామ పంచాయతీలోని వార్డుల వారీగా ఫోటోలతో కూడిన ఓటర్ల జాబితాలు కూడా ఇప్పటికే సిద్ధమైనవి. కోర్టుల తీర్పు మేరకు ప్రభుత్వం మళ్లీ బీసీ కోటాపై తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా బీసీ అన్రిజర్వ్ రిజర్వేషన్లను ఖరారు చేసి వారంలోనే మరోసారి ఎన్నికలకు షెడ్యూల్ జారీ చేసే అవకాశం ఉందంటున్నారు. సో కోర్టు ఇచ్చే తీర్పుకు అనుగుణంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని అన్రిజర్వ్డ్ స్థానాలు బీసీలకు రిజర్వ్ అయిన స్థానాల మీద మళ్ళీ మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉంది. కానీ ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు మారే అవకాశం లేదు. మరి ఏమి ఇవ్వబోతుంది, కోర్టు ఏం తీర్పు ఇవ్వబోతుందో కూడా మీకు అప్డేట్ చేస్తా. సో పెద్దగా supreme court లో ఇప్పటికిప్పుడే ఎన్నికలు ఆపేయండి అని చెప్పేసి నిర్ణయం వస్తుందని అయితే అనుకోవట్లేదు. ఏం జరుగుతుంది 8 తారీఖు నాడు కనుక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో దాని గురించి అప్డేట్స్ కోసం వేచి చూస్తూ ఉండండి YDnews.